Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ అమూల్యమైన సమయంలో మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ, దేవుడి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం ఏం ధ్యానించుకోబోతున్నామంటే, అనేక మంది వాళ్ళు చేస్తున్న పనుల్లో వాళ్ళు ఫెయిల్ అవుతున్నామని బాధపడుతుంటారు. విద్యార్థులైతే వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలు ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళు చదువుతున్న చదువులు కావచ్చు, వాటిలో ఫెయిల్ అవుతున్నామని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలాగే నిరుద్యోగులైతే ఇంటర్వ్యూకి వెళ్తున్నాం కానీ దానిలో సఫలం కాలేకపోతున్నామని బాధపడుతుంటారు. అలాగే వ్యాపారం చేస్తున్న వారు కావచ్చు, ఇతర పనులు చేస్తున్న వారు ఏం చేస్తుంటారంటే, మా వ్యాపారం వృద్ధి చెందట్లేదు, మాకు నష్టాలు వస్తున్నాయని, అది సఫలం కావట్లేదు, సక్సెస్ అనేది లేదు మా జీవితంలో అని బాధపడుతూ ఉంటారు. కానీ మనం ఈ దినమందు బైబిల్ గ్రంథం నుంచి ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మనం తెలుసుకుందాం. అలాగే బైబిల్ గ్రంథంలో ఉన్న కొన్ని వచనాలు మనం చదువుకుందాం. దాన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే, మనం సక్సెస్ అవ్వాలంటే మనం ఏం చేయాలనేసి మనకి బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. మొట్టమొదటిగా మనం కీర్తన గ్రంథం చదివినట్లయితే, కీర్తన గ్రంథం మొట్టమొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చదివినట్లయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదేమిటంటే, మన సఫలం కావాలంటే చేయాల్సిన పనులన్నీ కూడా మనకి అక్కడికి మనకు కనిపిస్తుంది. మనం కానీ ఆ వచనాన్ని చదివినట్లయితే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రముందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అంటే ఎవరైతే చెడ్డవారుగా ఉంటారో వాళ్ళ ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున అంటే పాపులు చేసే పనుల్లో మనం పాలు భాగస్తులు అవ్వకుండా, అపహాసకులు కూర్చుని చోట, అపహాసకులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఉండకుండా దేవుని ధర్మశాస్త్రాన్ని కానీ నిరంతరం మనం ధ్యానించగలిగినట్లయితే దేవుడు మనకు నిత్యము తోడుగా ఉంటాడని, మనం చే చేసిన పని అంతా కూడా సఫలమవుతుందని మనకి దేవుడు సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒక విషయం చెప్పామంటే దానికి ఏమడుగుతారంటే, తిరిగి ప్రూఫ్ ఏముంది అని అడుగుతారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ పాటించి సఫలమైన ఒక వ్యక్తి గురించి మనం బైబిల్ గ్రంథం చదువుకుందాం. ఆ వ్యక్తి ఎవరంటే యోసేపు గారు. మనకి మొట్టమొదటి గ్రంథమైన ఆదికాండంలో కనిపిస్తారు ఆయన. యాకోబుకి అత్యంత ఇష్టమైన కొడుకు ఎవరంటే ఈ యోసేపు గారు. ఈ యోసేపు గారిని ఏం చేస్తారంటే, తన పన్నెండు మంది అన్నలు కూడా తన మీద పగపట్టి బానిసగా అతను అమ్మివేస్తారు. అమ్మివేసినప్పుడు అతను ఏం చేస్తారంటే, ఐగుప్తు ప్రాంతంలో పోతీఫరు ఒక రాజసే రాజదేహ సంరక్షణ అధిపతికి దాసుడుగా ఉంటాడు. అతను దాసుడుగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, మొట్టమొదటిగా మనం మూడేం చదువుకున్నామంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గం వెళ్ళకూడదని మనం చదువుకున్నాం. దాని ప్రకారంగా ఏం జరుగుతుందంటే, పోతీఫర్ యొక్క భార్య ఏం చేస్తుందంటే, తనను చెడు మార్గంలో నడిపించాలని, తన చెడ్డదారిలో తీసుకువెళ్ళాలని ఆలోచిస్తుంది. కానీ యోసేపు ఏం చేస్తాడంటే తెలివిగా దాని నుంచి తప్పించుకుంటాడు. నేను దేవునికి విరోధమైన కార్యాలు చేయలేను, నీకోసం నేను ఈ పాపం చేసి దేవునికి విరోధంగా ఇంత పాపాన్ని మూట కట్టుకోలేను అని ఒక మాట చెప్పి తప్పించుకుంటాడు. అలాగే మన కింద వచనం ఏం చదువుకున్నామంటే, అపహాసకులు కూర్చుని చోటన కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు ది- దివారాత్రము దాన్ని ధ్యానించాలని మనం చదువుకున్నాం. అతను ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఒక నమ్మకం ఉంచి అతను ఆనందించాడు. అతను ఏ స్థితిలో ఉన్నా సరే, అతను దాసుడిగా ఉన్నప్పుడు ఆనందించాడు, అతను చెరసాలకు వెళ్ళినప్పుడు కూడా ఆనందించాడు, అతను ఎప్పుడైతే ఫరో దగ్గర కలకు వెళ్ళాడో, కల చెప్పడానికి వెళ్ళాడో అప్పుడు కూడా ఆనందించాడు. మనము ఒక సమయం ముందు ఆనందిస్తాం. ఒక ఎప్పుడైనా బాధ వచ్చింది అనుకోండి, దేవుని యందు నమ్మిక ఉంచకుండా అసలు దేవుడే మనకు గుర్తురాడు ఆ సమయంలో. అదే కానీ మనం దేవుని యందు ఆనందిస్తూ ధర్మశాస్త్రాన్ని నిత్యం ధ్యానించుకున్నామంటే, అంటే ధర్మశాస్త్రం అనేది మనం ధ్యానిస్తే అది మన మనసులో ఉంటుంది కాబట్టి దేవుని వాక్యం మనం ధైర్యపరిచినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. కాబట్టి యోసేపు వలె మనం కానీ ఉండగలిగినట్లయితే ఆఖరికి అతనికి ఏమయ్యాడో మనకు తెలుసు. ఐగుప్తు రాజ్యాన్ని మొత్తాన్ని కూడా పరిపాలించే గొప్ప రాజుగా, ప్రపంచం అంతానికి కూడా ఆహారం అందించే ఒక గొప్ప గవర్నర్గా అతను తయారు చేయబడ్డాడు. ఒక గొప్ప మాస్టర్ మైండ్గా ఆహారాన్ని ఎలా నిల్వ చేయాలి, అన్ని ఏడు సంవత్సరాల పాటు కూర్చిన ఆహారాన్ని అంతా మీ వచ్చే ఏడు సంవత్సరాలు పంట చేతికి వచ్చేంత వరకు కూడా ఎలా నిల్వ చేయాలనే ఒక గొప్ప స్ట్రాటజీని అతను మనకు చూపించాడు. ఈ వ్యక్తి ఎలాగైతే దేవుని యందు భయభక్తులు కలిగి పాపుల మార్గం నిలవకుండా, దుష్టుల మార్గంలో ఉండకుండా, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండకుండా, ఎటువంటి శ్రమ వచ్చినా కూడా దేవుని వాక్యాన్ని మనసులో ఉంచుకొని దేవుని యందు సంతోషించుచు, అలాగే దేవుని ధర్మశాస్త్రం మీద ఆనందించు దివారాత్రం దాన్ని ధ్యానించాడు. కాబట్టి అతని చెరసాల్లో ఉన్న దేవుడు తలగా ఉంచాడు. పోతీఫర్ ఇంట్లో ఉన్నా కూడా మనకి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ఏమిటంటే, పోతీఫర్ని బట్టి దేవుడు యోసేపుని దీవించాడంట. ఆ లేఖనాన్ని కూడా మనం చదివినట్లయితే ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండో వచనం చదివినట్లయితే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానులకు ఐగుప్తీయుని ఇంట ఉండెను. మనం ఏమడుగుతామంటే, ఈ వచనాలు చేసి మనం ఇంతకుముందు చదువుకున్న వచనాలు చేసిన తర్వాత ఇతను సఫలం అయ్యాడా లేదా అని ఒక డౌట్ మనకు ఉంటుంది. మనం మూడో వచనం చదివినట్లయితే, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతను చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు. హల్లెలూయా. మనకు స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది అది ఏమిటంటే, మనం ఫస్ట్ చదువుకున్న ఆ మూడు వచనాలు కూడా యోసేపు పాటించేవాడు కాబట్టి పోతీఫర్కి అర్థమయ్యే విధంగా అతని సక్సెస్ ఇతరులకు తెలిసే విధంగా ఉంది. మనం కూడా సక్సెస్ అయితే నలుగురికి తెలిసే విధంగా ఉండాలి. ఇప్పుడు యోసేపు దేవుని తోడుగా ఉండి ఆ పనులన్నీ చేశాడు కాబట్టి, దేవునికి విరోధమైనవి చేయకుండా దేవునికి ఇష్టమైనవి చేశాడు కాబట్టి అతను సఫలం చూడగలిగాడు, సక్సెస్ అవ్వగలిగాడు. కాబట్టి మనం కూడా దుష్టుల మార్గం నిలవక, పాపుల మార్గం ఉండక, అపహాసకులు కూర్చుని చోటన కూర్చుండకుండా దేవుని ధర్మశాస్త్రం నిత్యం ధ్యానించు దివారాత్రం ధ్యానించే వరకు తయారు చేయబడదాం, సక్సెస్లోకి నడిపించబడదాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.